నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు BMR properties. ఈరోజు మీ అందరి కోసం
మెయిన్ రోడ్కి పక్కనే ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్లాట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ విల్లా ప్లాట్స్ ఉన్న Gated Community అయితే హైవేకి అవుటర్ రింగ్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంది, మంచి ధరలో అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఈ ప్రాజెక్ట్ మొత్తం 10 ఎకర్స్లో ఉంటుంది. టోటల్ 131 ప్లాట్స్ ఉన్నాయి. East facing, west facing, north ఫేసింగ్లో ఉన్నాయి. ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే 167 square yards to 500 squares వరకు ఉన్నాయి. అంటే 167 గజాల నుంచి 500 గజాల వరకు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి HMDA and TS RERA approved project. Project highlights: 8 feet compound wall with 3 feet solar fencing, 30 and 40 feet black top roads, best design entrance arch, children's play area, landscape garden, 100% vastu, overhead tank, water connection to each plot, underground drainage system, underground electricity, 24/7 security, electronic gate opening system, tiled footpaths, avenue plantation, children's park, entertainment park, tennis court, basketball court, cricket net practice, amphitheatre, swimming pool, yoga and meditation area. Location highlights: 2 kilometers from proposed 400 acres IT corridor, 400 meters from ORR service road, 2.5 kilometers from exit number 5, 3 kilometers from proposed gateway Kandlakoya IT park, 3 kilometers from Gandimaisamma X road, 3 kilometers from Medchal X roads, 1 kilometer from Dundigal village, 1 kilometer from MLR IT college, 2 kilometers from Balanagar to Medak highway, beside proposed 100 feet road. Bank loan facility కూడా ఉంది. అన్ని బ్యాంక్స్ నుంచి లోన్స్ అయితే వస్తాయి. ప్రైస్ విషయానికి వస్తే 35,000 పర్ స్క్వేర్ యార్డ్, అంటే 35,000 ఒక గజానికి. Price will be negotiable. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే దుండిగల్ మెయిన్ రోడ్కి హైవేకి అయితే దగ్గరలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ విల్లా ప్లాట్స్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.